హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక కప్పు శనగపిండితో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. డోక్లా చాలా బాగుంటుంది, చేసుకున్నాడు సార్ చాలా ఈజీ. మనం ఒక పది నిమిషాలలోనే చేసి ఈ పిల్లలకు పెట్టచ్చు, చాలా బాగుంటుందండి. మనం ఇది లంచ్ బాక్స్లలో సుధా పెట్టేయచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేసుడు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక ఇంచు దాకా అల్లం ముక్కలు వేసుకోండి. అట్లనే ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోండి, రెండు నుంచి మూడు దాకా వేసుకున్నాక దాన్ని ఒకసారి మెత్తగా పట్టుకోవాలి. చూడండి, అట్లా పట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ దాకా, ఒక స్పూన్ దాకా చక్కెర వేసుకోండి. అట్లనే ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలి. మనకు ఒక హాఫ్ కప్పు అయితే సరిపోయిద్దండి, వాటర్ ఎక్కువ పట్టాయి. ఇప్పుడు ఒకసారి అట్లా కలుపుకొని దాన్ని మళ్ళీ ఒకసారి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక దాన్ని మళ్ళీ ఒకసారి పట్టుకొని మనం మిక్సింగ్ గిన్నెలకు తీసుకోవాలి. చూడండి, అట్లా ఉండాలి. దాన్ని అంతా మనం మిక్సింగ్ బౌల్లోకి అంతా తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు బాగా కలుపుకోవాలి దాన్ని. ఒక రెండు నిమిషాలు బాగా కలపండి స్పూన్ తోటి. అది కొంచెం ప్లబ్బిగా తయారయ్యేదాకా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుంటే మనకు పిండి మంచిగా ఉంటుంది. చూడండి, అట్లా ఉండాలి. మనకు బ్యాటర్ అన్నది అట్లా ఉండాలి. ఇప్పుడు దాంట్లోకి మనం కొంచెం ఒక అరచెక్క నిమ్మరసం సుతం పిండుకోవాలి. చూడండి, మనం అరచెక్క నిమ్మ చెక్క సుతం పిండుకోవాలి. అట్లనే కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి. నేను వేయలేదు కానీ వేసుకోండి. వేసుకుంటే మంచిగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు నిమ్మరసం వేసినాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం మనకు పొంగినట్టుగా ఉంటుంది పిండి అన్నది, పర్మెంటేషన్ అయ్యి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. అంటే పక్కకంటే పక్కకు కాదు, కలుపుకొని ఇప్పుడు గిన్నెలకు ఇడ్లీ గిన్నె ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని మనం దాన్ని కొంచెం కొంచెం ఇడ్లీ గిన్నెలోకి పెట్టేసుకోవాలి. బాగా రెండుగా పెట్టుకోకండి, అట్లా కొంచెం ఒక ముప్పావు వంతు దాకా వేసుకోండి.
చూడండి, రెండు గిన్నెల్లోకి అయినాయి. అట్లా పెట్టేసినాక ఇప్పుడు మనం దాన్ని ఇడ్లీ గిన్నెలో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక గిలాసుడన్ని వాటర్ వేసి ఇది స్టాండును అందులో పెట్టేసి మనం దాన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికితే సరిపోతాయండి. చూడండి, మనకు ఉడికినాయి. సోడా వేసుకోండి, ఇంకా మనకు పొంగుతూ బాగా వస్తాయండి. నేను వేయలేదు మతికిలేక. సోడా వేసుకుంటే ఇంకా చాలా పొంగుతూ వస్తాయి, కంపల్సరీ వేసుకోండి. వీటిని ఇప్పుడు మెల్లిగా తీసుకొని స్పూన్ తోటి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ తీసుకొని మనం ప్లేట్లో పెట్టుకున్నాక చూడండి అట్లుంటాయి, చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక్క స్పూను ఆయిల్ వేసుకోండి. కొంచెం ఒక పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒక రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు కొద్దిగా వేగాలి. పోపు వేగినాక ఒక్క స్పూన్ దాకా నువ్వులు వేసుకోండి. అట్లనే ఒక్క చిటికెడు, చిటికెడు అంటే చిటికెడే పసుపు వేసుకోండి. పసుపు సుతం వేసినాక అంత ఒక్కసారి కలుపుకొని మనం ఒక్క టీ గ్లాసుడు, చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకోండి. చూడండి, నేను తీసుకున్న కప్పు కొంచెం పెద్దది కాబట్టి సగం వేసుకున్నా. అందులో రుచికి సరిపోను చిటికెడంత సాల్ట్ వేసుకోండి. అట్లనే ఇంకొక నిమ్మ చెక్క ఇక్కడ పిండుకోవాలి. మనకి నిమ్మ చెక్కతోటి అది పులుపు ఉండి టేస్ట్ ఉంటుంది తినేటప్పుడు. అంతొకసారి కలుపుకున్నాక వాటర్ అన్నీ మనకు మరగాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం చేసుకున్న డోక్లా అందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని రెండు వైపులు వేసుకుంటా మనం మీడియం ఫ్లేమ్ మీద ఒక్క నిమిషం సేపు ఉడికించుకోవాలి. అంటే దాంట్లో వాటర్లో ఉంచుకుంటే వాటర్ అంతా మనకు అది పీల్చేసుకొని మనకు తినేటప్పుడు పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. చూడండి, అట్లా ఒక్క నిమిషం సేపు అటు ఇటు వేసుకుంటా వీటిని ఆ వాటర్లో ఉడికించుకోవాలి. సూపర్ ఉంటాయండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, కొంచెం కొత్తగా వెరైటీగా పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
చూడండి, మనకు మిగతా ఇంకా కొంచెం ఉంది కదా, దాంట్లో మిగిలిన వేసుకొని అవి సుతం మనం అందులోని ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న వాటర్ అడికాడికి అవుతుందండి. చూడండి, వీటిని సుతం రెండు వైపులా కొద్దిసేపు మనం ఆ వాటర్లో ఉడికించుకొని తీసుకోవాలి. చూడండి, ఇట్లా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలలోనే చేసి పెట్టచ్చు, అంత బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుంది. ఒక లైక్ ఇచ్చండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా రుచిగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకొని తినండి.